Good morning. I just woke up. No makeup. This is all real face. It is too dry in the morning. But people comment on makeup. Oh, she's all makeup. మరి నువ్వెందుకు జిమ్ముకు పోతావు? అట్లనే బండబాడీ వేసుకొని ఉండొచ్చు కదా. ఓ, ఎప్పుడు మేకప్ మొహం వేసుకొని ఉంటుంది. మరి నువ్వెందుకు రోజు ఒక ఫుడ్ తింటావు? రోజు అన్నం పచ్చడి, అన్నం పప్పు తిను. Chapati, curry, phulka, biryani, that, this. Why you are eating? Eat only one thing. Oh, she's always makeup. మరి నువ్వెందుకు పర్ఫ్యూమ్లు వేసుకుంటావు? చెమట కంపుతో పడి సావు. Oh, why she wear makeups? నువ్వెందుకు రోజు బయటికి వెళ్ళి అక్కడ ఇక్కడ ఇక్కడ ఫ్రెండ్స్ని కలుస్తావు? రోజు ఒకే ప్లేస్కి వెళ్ళు, ఒకటి చోటు నుంచి ఇంటికి రా. Oh, she wears makeup. నువ్వెందుకు హాలిడేస్ వస్తే టూర్కి పోతావు, సినిమాకి పోతావు, అక్కడికి పోతావు, ఇక్కడికి పోతావు? పోకు, ఇంట్లోనే కూర్చో. Oh, she's all makeup. The problem, reality look కావాలి. మరి మీరు కూడా రియాలిటీగా ఉండండి. ఎందుకు ఇట్లాంటి కామెంట్లు, ఇట్లాంటి గలీజ్ మాటలు మాట్లాడతారు? Be real. మీరు చిన్నప్పుడు పుట్టినప్పుడు ఎంత హాయిగా, ఆనందంగా, స్వచ్ఛంగా ఉన్నారో అట్లనే ఉండండి. Okay, problem is not her makeup, problem is with your brain. You are not good. ఆడోళ్ళు మేకప్ కొనడం మానేస్తే ప్రపంచం మొత్తం ఆర్థిక వ్యవస్థ పడిపోతుంది. కోట్ల మంది ఎంప్లాయీస్ సంకనాకిపోతారు. భారతదేశాన్ని కాదు, ప్రపంచాన్ని నడిపించేది ఆడోళ్ళ మేకప్ ఐటమ్స్. వంద రూపాయల నుంచి ఒక్కొక్క ప్రోడక్ట్ పదివేల రూపాయలు కూడా ఉంటాయి. She's always expensive, dude. You are basic, so stop crying on her.